పార్వతీపురం మన్యం జిల్లా కోమరాడ మండలం గుమడలో రహదారిపై లారీ బోల్తా పడడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. పెద్ద పెద్ద వాహనాలు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గుంతల రోడ్ల వల్లే తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత వైకాపా సర్కార్ రహదారులను పూర్తిగా గాలికొదిలేసిందని, కనీసం మరమ్మతులు చేయలేదని మండిపడుతున్నారు. తక్షణమే గుంతలు పూడ్చాలంటూ సిపిఎం నాయకులతో కలిసి స్థానికులు నిరసన చేపట్టారు.
ఈ కొమరాడ మండలం గుమ్మడి దగ్గర ఈ గొయ్యి 3 2.5 సంవత్సరాలండి. ఈ గొయ్యి కప్పని మేము చెప్పితే ఈ రోడ్ల భవనాల శాఖ అధికారుల దగ్గర డబ్బులు లేవట, గత పాలకుల దగ్గర డబ్బులు లేవట. హాయిగా ఏసీలో కూకుని రాలు బాబు. గత 3 నెలలు బట్టి నాయన ఈ గోతులు కప్పని మహాపేవు, ఈ వర్షాలు వస్తే మరి వానదారులు 3 రాష్ట్రాలకు వెళ్ళారు అని మొక్కినా, కాళ్ళకి మొక్కినా, గ్రీవెన్స్కి ఇచ్చినా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు అనేక మంది చనిపోని కాలు చేతులు ఇరిగిపోయిన పరిస్థితి ఉంది. ఇదే రాత్రి గుమ్మడిలో పడిపోయిందండి. ఇది ఇలాగ రోజు పడిపోతుండమే. కాబట్టి వెంటనే మరమ్మతులతో పాటు అందాక తాత్కాలికంగా ఈ గోతులు కప్పాలని చెప్పి ఈ రోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తారు.